హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నిన్నైతే మా ఊర్లో మా దగ్గర బంధువులది మెచ్యూర్ haldi function ఉంటే మమ్మల్ని పిలిచారు ఫ్రెండ్స్. మేమైతే ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యాము. అక్కడ పాపకి ఫోటోలు తీయడం కంటే కూడా వీళ్ళు పసుపు పూసుకోవడం, వాటర్ పోసుకోవడానికి సమయం అయితే సరిపోయింది. ఆ ఫొటోస్ అయితే తీయనివ్వకుండా వాళ్ళ అల్లరే సరిపోయింది ఫ్రెండ్స్. ఫోటోగ్రాఫర్ గారు అయితే అమ్మ కొంచెం తప్పుకోండి, అమ్మ కొంచెం తప్పుకోండి అనడంతోనే టైం మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అందరూ పసుపు రాసుకోవడంలోనే ఉన్నారు, కానీ ఆ పాపకి ఫోటోలు తీయాలి అన్న ధ్యాసలో ఒక్కరు కూడా లేరు ఫ్రెండ్స్. ఎలాగోలా ఫోటోగ్రాఫర్ గారు అయితే రెండు తిట్టి, అమ్మ కొంచెం ఫోటోలు తీసుకొని ఇస్తారా లేదా అని పెద్దగా అయితే అరిచాడు ఫ్రెండ్స్. అప్పుడు కొంచెం ఆగినట్టే ఆగి మళ్ళీ స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్. ఈసారి అయితే వాటర్తో పోసుకోవడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్ ఒకరికొకరు. అసలు ఆ ఫోటోగ్రాఫర్ గారిని ఫోటోలే తీయనివ్వకుండా చేసేసారు ఫ్రెండ్స్. ఇంకా లాభం లేదు అని చెప్పి ఆ ఫోటోగ్రాఫర్ గారికి అయితే బాగా కోపం వచ్చి లాస్ట్లో బాగా సీరియస్ అయిపోయాడు ఫ్రెండ్స్. ఏమనంటే, మీరే ఫోటోలు తీసుకోండి, నేనైతే వెళ్ళిపోతాను, నేను ఎలాగైతే ఫోటోలు తీయలేను అని చెప్పి సీరియస్ అయ్యాడు ఫ్రెండ్స్. అప్పుడు కొంచెం కామ్ డౌన్
అయినట్టే అయ్యి మళ్ళీ స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్. ఈసారి అయితే కరెంట్ షార్ట్ కిట్స్, ఆయన కెమెరాస్ అన్ని తడిపేశారు.
ఫోటోగ్రాఫర్ గారు అయితే మంచి మంచి పోజులు చెప్తూ, మంచి మంచి ఎక్స్ప్రెషన్లు పెట్టమని చెప్తూ ఫొటోస్ అయితే బాగా తీశారు ఫ్రెండ్స్. ఎలాగైతేనే హల్దీ ఫంక్షన్ బాగా జరిగింది. మేమైతే లాస్ట్లో భోజనం చేసి ఇంకా ఇంటికైతే తిరిగి వచ్చేసాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.